ప్రస్తావన చేయాలండి. నో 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 నో, నేను పిల్లల్ని మీట్ అవడానికి వెళ్తున్నాను, ఇదేదో గ్రేట్ అనౌన్స్ చేసుకోవడానికి కాదు. సడన్ గా తను అక్కడ చూడగానే నాకు స్పాంటేనియస్ గా అనిపించింది. అసలు దానిలో ముందు వెనక ఏమీ ఆలోచించలేదు. సచ్ ఏ స్మాల్ థింగ్, ఏదో ఉడతా భక్తిగా మన నేషన్ కి ఏదో చేయగలుగుతాం అనేది నేను ఆలోచించాను. I think you know they all should do, you all should do extremely well. మీరందరూ జీవితంలో పైకి రావాలి. అండ్ మీరు తీసుకున్న మిషన్ చాలా చాలా నోబుల్ మిషన్. ఎందుకంటే మీ చేంజ్ అనేది మీతో కాకుండా మీ చుట్టుపక్కల ఉన్న సొసైటీకి కాకుండా దేశానికి కూడా ఆనెస్ట్ ఆఫీసర్స్, ఇంటిగ్రిటీ ఉన్న ఆఫీసర్స్ చాలా చాలా ముఖ్యము. So I wish you all the best, wish you all the best. And ఇందులో బాలలత తను చేస్తున్న కృషి ఇదంతా, you know, you all have gone through what, you all must be knowing what she had gone through to came to this level. So I congratulate her, uh, you know, in this. I'm a fan of her. That's why the moment I saw her, you know, ఎవరైనా సరే you know, స్వశక్తితో, you know, స్వయం కృషితో ఉన్న ఆటంకాలని అధిరోహించి ముందుకెళ్ళాలంటే ఎంత కృషి ఉంటుందో నాకు తెలుసు. ఏ విభాగంలో అయినా సరే దాంట్లో one of those persons. So అందుకనే నేను ఆవిడని అభినందిస్తూ మిగిలిన అందరూ కూడా you know నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను. Thank you.
शुभं कुरु त्वं कल्याणसम्पदः। शुभं कुरु त्वं।
Sheikh Abdul Hamid. That will happen. Then along with that, there will be a certificate given to the candidates. So please come out to the dais.